క్లుప్తంగా ముగించడానికి ప్రయత్నం చేస్తాను. మరి మొదటి వచనంలో యథార్థవంతుల సభలోను సమాజంలోను అనేటువంటి ఒక మాటను మనం ధ్యానం చేద్దాం. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి స్థానాలు, ప్రజలు లేదా విధానము అనేటువంటి ఈ అంశాల్లో ఇక్కడ మనం ఇంకొక కొత్త పదాన్ని చూస్తున్నాం, యథార్థవంతుల సభ అని ముఖ్యంగా ఇక్కడ ప్రతిపాదించడం జరిగింది. ఏమిటి యథార్థవంతుల సభ అంటే? ఆయన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వాళ్ళల్లో అన్ని జనులు ఉండే అవకాశం ఉంది. ఆయన ద్వారా మేలు పొందిన వాళ్ళు ఉంటారు. ఇంకా రకరకాల వాళ్ళు ఉండేటువంటి అవకాశం ఉంది. అయితే యథార్థవంతుల సభ అనేటువంటి మాటను బట్టి అయితే చూస్తే యథార్థవంతుడు అంటే ఆయన కోసం నిలబడేవాడు, ఆయన కోసం నిలబడే వ్యక్తి లేదా నిలబడేటువంటి సభలో ముఖ్యంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని మనకి ఇక్కడ చెప్పబడింది. ఏమిటి యథార్థవంతుడు అంటే, నాకు ఒక వ్యక్తి బైబిల్లో కనబడ్డాడు. నాకు అతను అందరి చేత పిరికోడని, పారిపోయాడని, ముమ్మారు అబద్ధం ఆడాడని ఏదేదో ట్యాగ్లు తగిలిచ్చారు. కానీ మిగతా 11 మంది శిష్యులు ఎక్కడికి పోయారో, ఎక్కడున్నారో, ఆయన సిలువు అప్పగింపబడుతున్నటువంటి రాత్రి తెలియదు. కానీ పాపం పేతురు మాత్రం లోపల పట్టుకుంటే నన్ను ఏం చేస్తారో అన్న భయము. అంటే ఇజ్రాయేలీల యొక్క సన్హెద్రిన్ సభ అనేది బహు కఠినంగా ఉంటుంది, చాలా క్రూరంగా ప్రవర్తిస్తారు మతం విషయంలో. వాళ్ళకంటే మత జాడ్యం, వాళ్ళకి మానవత్వం ముఖ్యం కాదు. ఏం భయపడ్డాడు మరి సాధారణ మనిషిగా. కానీ ముమ్మారు ఆయన ప్రభువుని వెంబడిస్తూనే ఉన్నాడు చివరి వరకు. ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం జరగబోతుంది అనేది ఏదో ఆయన గురించినటువంటి ఆందోళన, అందుకోసం వెంటబడుతూనే ఉన్నాడు తెల్లవారిని వరకు. మరి అటువంటి ప్రభువు కోసం, దేవుని కోసం నిలబడేటువంటి యథార్థవంతుడు ఇంకొకడు ఉండడేమో అని నాకు అనిపించింది. అటువంటి వారి మధ్య దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల. ఎందుకంటే పాత నిబంధనలో ప్రాముఖ్యంగా చాలా సార్లు దేవుడు అంటే యెహోవా కోరుకునేటువంటి మాట ప్రాముఖ్యమైనటువంటి విషయాల్లో యథార్థత, యథార్థవంతుడు, యథార్థత కలిగి నడువు అని కోరుకున్నాడు ఆయన.
పేతురు కూడా దేవుని కోసం నిలబడిన వ్యక్తి. యథార్థత అంటే మరొకటి కాదు, ఆయన కొరకు నిలబడినటువంటి ఆలోచన, అటువంటి వ్యక్తి పేతురు. కాబట్టి యథార్థవంతుల సభలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి మనము మొట్టమొదటిగా మనము కూడా యథార్థవంతులుగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. మనం యథార్థవంతులుగా ఉన్నప్పుడు మన కృతజ్ఞత లేదా స్తుతులు అంగీకరించబడతాయి. యథార్థత లేకుండా కృతజ్ఞతాస్తుతులు ఎన్ని చెల్లించినా కూడా, ఎన్నిసార్లు చెల్లించినా, ఏ విధంగా చెల్లించినా కూడా అంగీకరించబడే కృతజ్ఞతాస్తుతులు ఉంటాయి, అంగీకరించబడనటువంటి కృతజ్ఞతాస్తుతులు ఉంటాయి. అంగీకరించబడిందా కనుక కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అలవాటు చేసుకుంటే దేవుడు కోరుకున్నటువంటి యథార్థత ఒక్కసారిగా కాకపోయినా క్రమేణా అయినా పూర్తి స్థాయిలో రావటానికి అవకాశం ఉంటుంది. మరి రెండో వచనంలో యెహోవా క్రియలు గొప్పవి, వాటి యందు ఇష్టము గలవారందరూ వాటిని విచారించుదురు. ఇంగ్లీష్ లో ఒక మాట ఉంది ఈ వాక్యానికి, సార్ట్ అవుట్ అని ఉంది. మంచి మాట రాశాడు. ఎందుకు అంటే చాలా మంది స్వస్థత కొరకు లేకపోతే అద్భుత కార్యాల కొరకు లేకపోతే బాధల్లో ఉన్నప్పుడు ప్రార్థన చేయించుకుంటారు. ప్రార్థన అయిపోయిన తర్వాత నిలబెట్టి మనము గట్టిగా అడిగామంటే దేవుడు మా మందుల వల్ల బాగుపడ్డా కరెక్ట్ గా చెప్పని నిలబెట్టి ఎంక్వైరీ చేస్తే వాళ్ళ సమాధానమే గట్టిగా రాదు నోట్లోంచి. అదేనండి, మందులు పనిచేశాయి, దేవుడు కూడా కార్యం చేశాడు, ఆ మందులు పనిచేసేటట్టు దేవుడు చేశాడు అని చెప్పి ఒక కటింగ్ జవాబు చెప్తారు. యెహోవా యొక్క విశ్వాసులు అంటే ప్రభు చేసుకోవాలి. ఏది దేవుని వల్ల సాధ్యమైంది. ఈ అద్భుత కార్యం సూచక్రియ జరగటానికి లేకపోతే ఈ స్వస్థత జరగటానికి దీన్ని ఈ కార్యక్రమాన్ని ఏ గ్రూప్ లో పెడదాం, దేవుని వలన జరిగినటువంటి సెక్షన్ లో పెడదామా, లేకపోతే మానవ ప్రయత్నం వల్ల మానవ ఆలోచన వల్ల జరిగినటువంటి సక్సెస్ కార్యక్రమంగా పెడదామా అని సార్ట్అవుట్ చేయాలి. చేసుకోకుండా ఎదురుగున్న మనుషుల కొరకో మన కొరకో మన తృప్తి కొరకో వాళ్ళు ఏదో అనుకుంటారు అనుకున్నట్టుగా అదే అయ్యుండొచ్చు జరిగి ఉండొచ్చు అనేటువంటి 50-50 డైలాగులు మానుకోవాలా విశ్వాసం. ఎందుకు అని అంటే ఈ రెండవ వచనంలోనే వాటిని విచారించుదురు. విచారించాల, ఇది ఎవరి వలన జరిగిన కార్యము, ఇది జరగటానికి అవకాశం మానవ బలం ఎంతవరకు ఉంది, దేవుని హస్తం యొక్క బలం వరకు ఉంది అనేటువంటిది వివేచించాలి. అది అలవాటు చేసుకుంటే మనకి ఏ కార్యము ఏ కేటగిరీలో పెట్టచ్చో అర్థం. లేదు అనుకుంటే అన్నిటిని కలిపి ఒక దాంట్లోనే పెడతాము. అప్పటికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన, ఆరాధన చేసినా అది ఫుల్ ఫ్లెడ్జ్ కాదు. అది ఆయన కార్యము మహిమ, ఆయన కార్యము మహిమ ప్రభావము గలది. ఆయన నీతి నిత్య, ఆయన నీతి. హలో హలో,
అమ్మా వినపడుతుందా?
వినపడుతుంది.
వినిపిస్తుంది.
ఎక్కడ కట్ అయిందండి?
మూడో వచనం.
కార్యములు.
ఆయన నీతి.
ఆయన నీతి నిత్యము నిలకడగా నుండును అని ఆయన కార్యము మహిమ ప్రభావము గలది, ఆయన నీతి నిత్యము నిలకడగా నుండును అని. నిలకడగా ఆయన మాట అనేది ఎప్పుడూ ఒకే విధంగా ఉంటుంది. మార్చడానికి అవకాశాలు మిగతా వాళ్ళలాగా లేకపోతే మన మానవ మాటలాగా ఉండదు. ఆయన నీతి అంటే ఏంటి అని అంటే, ఇప్పుడు ఉదాహరణ కాదు, ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 25వ వచనం చదవండి ఆ ఒక్క మాట.
మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకున్నప్పుడు మనకు నీతి కలుగును. ఆమేన్.
ఇప్పుడు ఈ నీతి మనకి కలగాలంటే ఆ నీతిని ఏర్పాటు చేసినటువంటి దేవుడు కూడా నీతిని అంటే ఆయన నియమించినటువంటి ఆజ్ఞలు లేదా శాసనాల్ని మార్పు చేర్పులు చేసేవాడుగా ఉండకూడదు. అది అసలైన దేవుని యొక్క లక్షణం.
ఒక భక్తుడికి ఒక రకమైన నీతి, ఒక వ్యక్తికి ఇంకొక రకమైన ఆజ్ఞ. లేకపోతే ఇప్పుడు మనకి కాన్స్టిట్యూషన్ లో ఉన్నాయి చూసారా, అమెండ్మెంట్స్ చేంజ్ చేసుకోవటం, ఫ్రేమ్ చేసుకోవటం, అవసరాన్ని బట్టి కొత్త సెక్షన్లు చేర్చటం, మళ్ళీ తీసేయటం, లేకపోతే ఓటింగ్ మీద డిమాండ్ అయ్యి దానిని మళ్ళీ సవరించుకోవడాలు ఉంటాయి చూసారా. అవన్నీ ఉండవు దేవుని దగ్గర. ఆయన ఒక శాసనమును చేసినాడంటే లేదా ఒక ఆజ్ఞను జారీ చేశాడంటే అది తరతరముల వరకు, అందుకే నిత్యము ఉండును అని రాయబడి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే ఆయన క్యారెక్టర్ అలాంటిది, ఆయన యొక్క ఆజ్ఞలు జారీ చేసినటువంటి విధానాలు అలా ఉంటాయి. పాత నిబంధనలో ఒక విధంగాను, కొత్త నిబంధనలో ఒక విధంగాను, రేపు 1000 ఏళ్ల పరిపాలనలో ఇంకో విధమైనటువంటి ఆజ్ఞలు ఉండవు, ఇంకొక శాసనాలు ఉండవు. ఆయన నీతి నిత్యముగా ఉంటది, అది నిలకడగా ఉంటది. నిత్యము అంటే నిలకడ, మార్పు చేర్పులు చేసేటువంటి విషయాలు కాదు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. 4వ వచనం, దయా దాక్షిణ్య పూర్ణుడు.
హల్లెలూయా.
ఏంటంటే దయా దాక్షిణ్య పూర్ణుడు. ఏ విషయంలో దయా దాక్షిణ్య పూర్ణుడు అంటే, ఇశ్రాయేలీల్ని ఇంతకాలం ఇప్పటి వరకు ఈ రోజు వరకు కూడా ఇంకా ఆయన మోసుకొని వస్తున్నాడంటే కేవలం దయ. అబ్రహాంకి ఇచ్చినటువంటి మాట. మామూలుగా అయితే ఇస్రాయేల్ చేసే పనులకి ఇంతసేపు ఎవరిని వాళ్ళని టాలరేట్ చేయలేరు. ఆయన్ని దేవునికి వ్యతిరేకంగా తిరిగిన విధానాలను బట్టి కానీ ఏదన్నా కానివ్వండి, ఎలా చూసుకున్నా కూడా ఇంతసేపు టాలరేట్ చేయాల్సిన అవసరమే లేదు. ఎప్పుడో తీసి పక్కన పడేయచ్చు వాళ్ళని. కానీ ఈ రోజు వరకు వాళ్ళని దయతో క్షేమంగా ఉంచుతున్నాడు. ఆయన దయాదాక్షిణ్య పూర్ణుడు అనడానికి ఇస్రాయేలీలు ప్రజలు, ఇస్రాయేలీలు దేశము నేడు వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితులే అందుకు ఉదాహరణ. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే అదే కృపని అన్యులుగా ఉన్నటువంటి మనకు కూడా దేవుడు అనుగ్రహించాడు. ఎందుకు అంటే ఎన్నిసార్లు ఎక్కడో చోట ఏదో విషయంలో ఏదో టైంలో ఏదో ఒక పరిస్థితుల్లో మనం అతిక్రమాన్ని బట్టో, అపరాధాన్ని బట్టో, దోషాన్ని బట్టో ఎక్కడో చోట ఏదో పొరపాటు జరుగుతూనే ఉంది జీవితాల్లో. ప్రతిరోజు జరిగే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. అయినా కూడా ప్రభు అయిన యేసుక్రీస్తును మాటను పలికి క్షమించమని అడిగినప్పుడు కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు చేసినటువంటి త్యాగాన్ని బట్టి తండ్రి అయిన దేవుడు మనల్ని క్షమించడానికి దయ కలిగి ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందును బట్టి దేవునికి, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసు క్రీస్తుకి, ఆయన అనుగ్రహించిపోయినటువంటి ఆత్మకి మహిమ కలుగును గాక నిత్యము. ఇదే దయ మనుషుల్లో మనకి ప్రభువు నమ్మినటువంటి మనలో ఉండటం లేదు.
ఎందుకు అంటే మీకు ఒక లైవ్ ఎగ్జాంపుల్ ఇస్తాను. మా మేనమామ గారు బుల్లా డెడ్విన్ చనిపోతే ఆయన సమాధిని చేయటానికి సుమారు 12 10 మంది పాస్టర్లను బ్రతిమలాడుకోవాల్సి వచ్చింది. సమాధి చేయటానికి మాకు ప్లేస్ ఇవ్వండి, లెటర్ ఇవ్వండి, లేకపోతే ప్రేయర్ పెట్టండి అని అడగటానికి. మంచి వర్షంలో వేరే ఎవరో ఒక సంబంధం లేని వ్యక్తి దగ్గర అడిగి ఇప్పించుకొని కార్యం చేసుకొని రావాల్సి వచ్చింది సమాధి కార్యం. మరి ఇదే కఠినత్వం దేవుడు కనుక మానవుల పట్ల చూపిస్తే ఈ రోజు మనం భూమి మీద ఉండగలమా? ఉండలేము. ఇదే జరుగుతుంది క్రైస్తవ్యంలో కూడా. మీరు ఈ గ్రూప్ లో పెట్టకూడదు, మీరు ఈ సమాధి తోటలోకి రాకూడదు, మేము వచ్చి మీ చోట మీకు ప్రార్థన చేయకూడదు, ఇలాంటివన్నీ పెట్టి అన్యుల్ని ప్రధానంగా గాయపరుస్తున్నాం. కొంతమంది మాట్లాడుతూ ఉంటారు నాతోటి, సార్ మా నాన్నగారు ప్రభువుని నమ్మారు సార్, ఆయన మా అమ్మగారు నమ్మారు సార్, వాళ్ళ కోరిక మేరకు వాళ్ళని క్రైస్తవ సమాధి చేద్దామంటే తల ప్రాణం తోక్కొచ్చింది సార్, ఆ సమాధి చేసేటప్పటికి ఇలా జరిగిందండి, మమ్మల్ని అల్లాడిచ్చారండి, మేము అందును బట్టి దేవునికి దూరం అయిపోయామండి, లేకపోతే మేము కూడా నమ్ముకునే వాళ్ళం అని ఎవరి మీద వేలెత్తి చూపిస్తున్నారు తెలుసా? ప్రభు నమ్మిన మన మీదే వేలెత్తి చూపిస్తున్నారు. అదే దయ, అదే కనికరము. వాక్యం చదువుతున్నాము, పలుకుతున్నాము, చెప్తున్నాము, కానీ తీరా దయా కనికరము చూపించే సమయం వచ్చేటప్పటికి కఠినాతి కఠినం. మతోన్మాదులని వేరే వాళ్ళని అంటున్నాం, కానీ మనమే నిజమైన మతోన్మాదులు. కనికరం చూపించగలిగే సమయం వచ్చేటప్పటికి చాలా కఠినంగా ప్రవర్తిస్తున్నాం. కాబట్టి మనం ఎప్పుడైతే కనికరము, దయా, దాక్షిణ్యం లేకుండా ఉంటామో దేవుడు కూడా మన విషయాల్లో కూడా దయను కనికరము చూపించటం మానుకుంటాడు. అయితే మన దగ్గర ఒక చిన్న యాక్సెస్ ఉంది కదా, డెబిట్ కార్డ్ లాగా క్రెడిట్ కార్డ్ లాగా, ప్రభువా అనగానే జాలిపడే వ్యక్తి కాబట్టి ఎంతో కొంత మనకి ఆ కొద్ది గొప్ప సహాయం అందుతా ఉంది. అయినా కూడా ఆయన యొక్క కృపను బట్టి, ఆయన సహాయాన్ని బట్టి దేవునికి స్తుతులు మహిమ కలుగును గాక. ఐదో వచనం ఏమనుంది? అందులో ఆహారం ఇచ్చేవాడంట. ఎవరికి ఇస్తాడంట ఆహారం? ఆ మాట రాస్తుంది ఏమని?
భయభక్తులు.
ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి ఏం చేస్తాడంటండి?
ఆహా.
ఆహారం ఇస్తాడట. ఒట్టి ఆహారమేనా అంటే ఆహారమే కాదు, అన్ని విషయాల్లో ఆయన సహాయపడతాడు. హల్లెలూయా.
ఎంత సహాయం చేస్తాడంటే, మరి నా జీవితంలోనే జరిగింది.
హల్లెలూయా.
ఆగస్టు 29వ తారీఖు బహుశా మరి ఇలాంటి ప్రశ్న వేయచ్చో వేయకూడదో నాకు తెలియదు, కానీ మీ జీవితాల్లో, ఎవరి జీవితాల్లోనైనా ఈ గ్రూప్ లో ఉన్న వారి జీవితాల్లో ఒకేసారి 2 టాస్కులు, ఇద్దరు మనుషుల్ని 2 హాస్పిటల్లో పెట్టి అటు ఇటు తిరిగిన వ్యక్తులు ఎవరన్నా ఉన్నారు ఈ గ్రూప్ లో? హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరన్నా ఉన్నారండి?
అరుణ్ ఉన్నాడు.
దేవునికి స్తోత్రం. ఎవరు అలాంటిది ఎవరికి జరగకూడదని దేవుణ్ణి అడుగుతున్నా.
సుందరరావు గారు,
అయితే అండి
మన సుందరరావు గారు, ప్రమీలమ్మ గారు వాళ్ళ అబ్బాయి తిరిగాడు. క్రాంతి.
రైట్, ఓకే,
ఒకే టైంలో, ఆయన అనేది ఒకే టైంలో, ఒకే రోజు.
ఒకే టైం, ఓకే, సరేనండి. కొద్ది గొప్ప అటు ఇటు అయినా కానీ చిన్న విషయం కాదు. ఏది ఏమైనా కూడా ఆ విషయంలో కూడా ఆయన నాకు ముందుగా తెలియపరిచాడు, ముందుగా చెప్పాడు. ఆయన 2 విషయాలు చెప్పాడు. ఒక మొట్టమొదటిది మా మామయ్య గారికి బాగలేకపోవటం అనేది సుందరరావు గారి ద్వారా హెచ్చరింపబడింది. 2, డెలివరీ ఇక ముంచుకొస్తుంది, బలంగా ముంచుకొస్తుందని అటువంటి కార్యక్రమాన్ని కూడా ఆయన ముందుగా తెలియపరిచాడు. దాన్ని బట్టి నేను ప్రిపేర్ అయ్యి నిలబడ్డాను. ఈ సహాయం ఎవరు చేశారు? దేవుడు చేశాడు. యేసు ప్రభు అంటే జీవితకాలం 5 రొట్లు 2 చేపలు పంచిపెట్టే వ్యక్తే కాదు, అనేకమైన విషయాల్లో ఆయన సహాయం అందించేవాడు. ముఖ్యంగా తన భక్తులకి ఆయన అన్ని తెలియపరుస్తాడు ముందుగా. శోధన రాబోతున్నా, అపాయం రాబోతున్నా, చివరికి మరణం రాబోతున్నా కూడా తెలియపరుస్తాడు. అన్యాయస్తుడు కాదు. ఆయన భక్తులకి అన్ని చెప్పి చేస్తాడు, చెప్పకుండా చేసే వ్యక్తి కాదు. హల్లెలూయా. అందుకే ఒక మంచి మాట, గాడ్ is good అనే మాట ఊరికే అనలా. God is good. మన జీవితాల్లో ఏదన్నా ఇంక్రిమెంట్ ఏదన్నా డబ్బులు వస్తే భార్య భర్త చెప్పుకోవటానికి ఒక తటపటాయించి చెప్పుకుంటారు 10 నిమిషాలు. చెప్దామా వద్దా, చెప్దామా వద్దా అని నోరు విప్పి సంతోషంగా చెప్పేటువంటి భార్య భర్తలు తక్కువ, లేరని కాదు. కానీ ప్రభు అట్లా కాదు. అక్షయమైన వాటిని, క్షయమైన వాటిని తేరి చూసి కరెక్ట్ అయిన దాన్ని ఎంచుకోగలిగిన కన్ను అనుగ్రహించే వ్యక్తి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆహారం ఇచ్చేవాడు మాత్రమే కాదు, మిగతా విషయాల్లో కూడా ఆయన మనకు సహాయం చేస్తాడు. కాబట్టి 6వ వచనంలో ఆయన అన్యజనుల స్వాస్థ్యం మనకు అప్పచెప్తాడంట. అన్యజనుల దగ్గర ఏ స్వాస్థ్యం ఉంటది? న్యాయమైన స్వాస్థ్యం ఉంటుందా వాళ్ళ దగ్గర?
ఉండదు. వాళ్ళ దగ్గర ఉండేదంతా అన్యాయమైన సంపాదనే లేదా అన్యాయమైన సంగతులు ఉంటాయి. అయితే వాళ్ళ స్వాస్థ్యం మనకి అప్పచెప్తాడు. దేనికి అప్పచెప్తాడు అని అంటే, ఏమిటి ఆ స్వాస్థ్యం అంటే, వాళ్ళ కడుపును పుట్టినటువంటి బిడ్డలు ఉంటారు చూసారా, వాళ్ళు ప్రభు నమ్మి ప్రభు సేవని కొనసాగించే విషయంలో, ప్రభు పరిచర్యలో స్వాస్థ్యం కంటే గొప్పదైనటువంటి వాళ్ళ బిడ్డలు ఈ పరిచర్యలో సహాయం చేస్తారు వాళ్ళు. నేను అది గమనించాను. హల్లెలూయా. ఇది ఎవరికి అంటే ఆయన మాటని, ఆయన పరిచర్యని భుజం మీద వేసుకొని ఆయన కొరకు నిలబడి వెళ్ళేటువంటి వ్యక్తులకి ఇలాంటి వారందరూ స్వాస్థ్యంగా దొరుకుతారు.
హల్లెలూయా.
హల్లెలూయా, ఆమేన్.
ఆమేన్.
అన్యజనుల సొమ్ము మనం తినటానికి లేము. అన్యజనుల సొమ్ము వాళ్ళ నోట్లోంచి కొట్టి మనకిస్తాడని కాదు ఈ మాట అర్థం. వాళ్ళ కడుపును పుట్టినటువంటి బిడ్డలైనటువంటి వాళ్ళు స్వాస్థ్యం కంటే గొప్పైన వారు. వాళ్ళు ప్రభు పరిచర్య విషయంలో మనకి సహాయపడతారు. అలాంటి వ్యక్తులు దొరకటమే మనకు గొప్ప మహాస్వాస్థ్యం. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. వచనంలో ఆయన చేతి కార్యములు సత్యమైనవి, ఆయన సత్యమైనవి, న్యాయమైనవి, ఆయన శాసనములన్నీ నమ్మకమైనవి. Hello hello
హల్లెలూయా.
hello,
హల్లెలూయా.
వినొస్తుంది, వినొస్తుంది.
రైట్, కట్ అవుతా ఉంది స్క్రీన్ మీద. న్యాయమైనవి అని అంటున్నారు. ఆయన శాసనములన్నవి నమ్మకమైనవి, న్యాయమైనవి అంటున్నారు. ఎందుకు అంటే ఆయన చేతి కార్యముల్లో చాలా ముఖ్యమైనది, లేకపోతే బహుగా ఎన్నిక కాబడింది, మహిమకరమైనదిగా చేసినటువంటి చేతి కార్యాల్లో మనమే ప్రధానమైన వారు అన్నిటికంటే. మనల్ని మనం గమనించుకుంటే ఒక్కసారి దేవుని యొక్క శాసనాలు కానీ చేతి కార్యాలు కానీ న్యాయమా కాదా, లేక ఇవి సత్యమై ఉన్నాయా కాదా అని తేలిపో. ఎందుకంటే మనకు ఉండేటువంటి అనేకమైనటువంటి, అంటే నేను అంటుంది దేవుడిచ్చినటువంటి, దేవుని ద్వారా వచ్చినటువంటి సంక్రమించినటువంటి మంచి విషయాలు అవన్నీ ఆయనలో కనబడతాయి. లేదా ఆయనకున్న వాటినే మనకి ప్రధానంగా ప్రాథమికంగా మొదట్లో ఇచ్చాడు, అవన్నీ తర్వాత పోయినాయి. ఇవన్నీ గమనిస్తే సత్యమైనవి ఆయన చేతి కార్యములు. 8వ వచనము, అవి శాశ్వతముగా స్థాపింపబడి ఉన్నవి. ఒకటే ఒక్క మనమే కాదు, అనేక విషయాలు ఆయన శాశ్వతంగా కదల్చబడకుండా స్థాపింపజేసి ఉన్నాడు. 9వ వచనం, ఆయన తన ప్రజలకు విమోచనము కలుగజేయువాడు, తన నిబంధన ఆయన నిత్యముగా ఉండ నిర్ణయించువాడు. హల్లెలూయా. మనకు విమోచన కూడా దొరికేటువంటి సమయం దగ్గర పడింది.
హల్లెలూయా.
ఎందుకు అని అంటే ఒక్క విషయంలోనే కాదు, రక్షణ విషయంలో కానీ లేకపోతే అనేకమైనటువంటి కొన్ని విమోచన కావలసినటువంటి విషయాలు ఉంటాయి. వాటిల్లో ఇప్పుడు మనం అందరూ ఎదురు చూసేటువంటి విమోచన ఒకటి ఉంది. అందరూ కోరుకునేది, సమానంగా కోరుకునేది, ఎప్పుడెప్పుడు ఈ భూమిని విడిచిపెట్టి మనం వెళ్ళిపోదామా, ఎప్పుడెప్పుడు రాకడ వస్తుందా, ఇవన్నిటి నుంచి విముక్తి పొందుదామా అని కోరుకోనటువంటి భక్తుడు ఒక్కడు కూడా ఉండడు. అటువంటి విమోచన కలగజేసేటువంటి సమయం కూడా దగ్గర పడింది. ఎందుకని మీ అందరికీ తెలుసు, అంజూరపు చెట్టుని చూడుడి, లేకపోతే గమనించండి, అది చిగురిస్తుంది అని కొన్ని సూచనలు ఆయన మనకు చెప్పి ఉన్నాడు. వాటిని బట్టి చూస్తే అంజూరపు చెట్టు చిగురించి పూత పూసి కాయలు కాసే సమయం దగ్గరికి పడిపోయింది. మనం దాన్ని కనుక చూస్తూ ఉంటే మధ్య ఆసియా సంఘటనలు గమనించినట్లయితే మన విమోచన దగ్గర పడిందా లేదా అనేది అర్థమవుతుంది. మరి 10వ వచనంలో యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము, ఆయన శాసనములను అనుసరించు వారందరూ మంచి వివేకము కలవారు, ఆయనకి నిత్యము స్తోత్రము కలుగుతున్నది. చూడండి, యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము అని రాసింది. జ్ఞానమునకు మూలము అని అంటే యేసు ప్రభువుని నమ్మేసుకుంటే జ్ఞానం వచ్చేస్తుంది. బాప్తిసం తీసుకొని బలారాధనలో చేస్తే మనం మంచి వివేచనలు కలిగిన వాళ్ళము అయిపోతామని కొంతమంది ఒక ముసుగులో ఉన్నారు. కాదు, మూలము అంటే ఫస్ట్ స్టెప్, మూలము అంటే మొదటి అడుగు, ప్రాథమికమైన రాయి, పునాది రాయిలో మొదటి రాయి. అది కట్టుబడి అవుతూ పైకి వెళ్ళాలి అంటే జ్ఞానాన్ని అభ్యాసం చేయాలి, వాక్యం ద్వారా అభ్యాసం చేయాలా, వీటన్నిటినీ కూడా ధ్యానించుకోవాలి. అప్పుడు జ్ఞానం కలుగుతుంది, తద్వారా వివేచన కలుగుతుంది. భక్తి జీవితంలో వివేచన లేకపోతే ముఖ్యంగా లాస్ ఏంటంటే దొంగ తోడేళ్ళు దూరాయి, వాటిని గుర్తుపట్టడం కష్టం. దొంగ ప్రవక్తలు బయలుదేరారు. ఆ జ్ఞానము ఆ వివేచన లేకపోతే వాటిని ఆ పలికేటువంటి ప్రవచనాలు ఎక్కడి నుంచి వచ్చాయో దేని నుంచి వచ్చాయో వివేచించుకోవటం కష్టం. అది పెద్ద లాసు క్రైస్తవ సమాజానికి లేదా ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి విశ్వాసులకి మామూలు లాస్ కాదు అది.
ఇది గమనించుకోవాలి. ఇది గమనించుకోకపోతే లాస్ అయిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ మళ్ళీ రికవరీ చేయటం అనేది చాలా కష్టం. ఒక గుంపు వచ్చింది, అయ్యా సేవ చేస్తున్నాము, మరి సైకిళ్ళు కావాలి, సైకిల్ స్పాన్సర్ చేయండి అన్నారు. ఎంత అన్న? 7,000. ఈ ఊర్లో ఎవరెవరు ఇచ్చారు? పలానా ఇచ్చింది, పలానా ఇచ్చింది. సార్ నా దగ్గర ఒక పాత సైకిల్ ఉంది, రిపేర్ చేసుకొని ఇస్తాను, అన్ని తీసుకుంటారా అన్న. కొత్త సైకిల్ అయితే సేవ బాగా వేగంగా జరిగింది అయ్యా అన్న. సరే నేను కనుక్కొని చెప్తాను పోను. షాప్కి వెళ్ళి కనుక్కుంటే 5,500 అంట సైకిల్, కొత్తది, బ్రాండ్ న్యూ, అన్ని పర్ఫెక్ట్ స్పేర్స్ తోటి. ఈ అయ్యగారు ఎంత అడుగుతున్నాడు? 7,000 అడుగుతున్నాడు. దొంగ ప్రవచనాలు ఏమి ఉంటున్నాయి ప్రవచనాల్లో? ఒక గద్దింపు ఉండదు, లేకపోతే ఒక ఆదరణ ఉండదు, లేకపోతే ఇంకేదైనా జాగ్రత్త చేసేటువంటి ప్రవచనం ఉండదు. అన్నీ ఆశీర్వాదాలే. నువ్వేమన్నా చేయి, ఎట్లన్నారా, ఎక్కడన్నా తిరిగిరా, అన్నీ ఆశీర్వాదాలే. దొంగ ప్రవచనాలు, దొంగ కలలు, దొంగ దర్శనాలు. వీటి విషయంలో జ్ఞాన వివేచనలు సంపాదించుకోకపోతే క్రైస్తవ జీవితము లేదా వ్యక్తిగతమైనటువంటి విశ్వాసం దెబ్బతింటది. ఎందుకు అనంటే వాళ్ళు చెప్పే దొంగ ప్రవర్తన, దొంగ కలలు, దొంగ దర్శనాలు విని మనము కొన్ని వక్ర మార్గం పడతాం. వక్ర మార్గం అంటే పెద్ద లాభం లేదు. దానికి ఉదాహరణకి మా జీవితమే. ప్రభు వాగ్దానం ఇచ్చి నిన్ను పాలు తేనెలు ప్రవహించు దేశానికి పంపిస్తాను, నేను నిన్ను వాగ్దానం ఇచ్చినప్పుడు 88 89 మా నాన్నగారికి ఆ వాక్యాన్ని బట్టి ఒక గ్రామాన్ని చూపించినప్పుడు, గ్రామాన్ని సేవకు వెళ్ళినప్పుడు బ్రహ్మాండంగా సేవ జరుగుతూ ఉంది. అప్పుడప్పుడే ఊర్లో ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళందరూ చిన్నగా విశ్వాసం వైపు తిరుగుతూ ఉన్నారు. వాక్యం వినడానికి బయటికి రాలేకపోయినా రాత్రులు 12 గంటలప్పుడు, తెల్లవారుజామున 3 గంటలప్పుడు, 4 గంటలప్పుడు ఏదో వాళ్ళ భక్తి కొద్దీ ఈ కలకండని లేకపోతే కొబ్బరికాయని తీసుకొచ్చి చీకట్లో ప్రార్థన చేసుకుని వెళ్ళేవాళ్ళు మందిరం దగ్గరికి వచ్చి. ఈ లోపల ఒక ప్రవక్త ఏం చెప్పాడు వచ్చి, దేవుడు నిన్ను ఇక్కడి నుంచి వెళ్ళమంటున్నాడు, వేరే ఊరికి, పలానా ఊరికి వెళ్ళమంటున్నాడు అని చెప్తే వివేచించడం చేతగాక, లేతే ఆ చెప్తున్నటువంటి ఆ దేవుని మాట అని చెప్పబడుతున్నటువంటి ఆ మాట దేవుని యొద్ద నుంచి వచ్చిందో కాదో అని చెక్ చేసుకోవడం చేతగాక నమ్మి ఊరిని వదిలిపెట్టిపోయినందుకు ఈరోజు ఆ ఊరు సేవ లేకుండా పోయింది. కేవలం భుక్తి కోసం వచ్చే సేవకులే అయ్యారు. ఇటు మేము దేవుని యొక్క మాట అనుకొని బయటకు వచ్చినందుకు మా ఆశీర్వాదాలు మాకు లేకుండా పోయింది.
ఇందుకు క్రైస్తవ జీవితంలో జ్ఞాన వివేచనలు సంపాదించుకోవాలి. దయచేసి వీటి గుర్తు పెట్టుకోండి. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించి మనందరికీ మనోనేత్రము తెరిచి ఈ వాక్యం ద్వారా జ్ఞాన వివేచనలు అందరికీ కలుగజేసి ఆయన యొక్క రాకడలో మనల్ని అందరినీ కూడా తీసుకొని పోనుగాక. ఆమేన్.
ఆమేన్.
Amen. Hallelujah.
హల్లెలూయా.